తాతయ్య ఓహో ఏమ్మనోడా మళ్ళీ ఏం కూడా వెంట పెట్టుకొచ్చావు పాత గొడవే తాతయ్య పట్టాపి గారమ్మాయి పార్వతిని పెళ్లి కూడా చేసుకున్నాం ఏమిటి పెళ్లి కూడా అయిపోయింది వరి అప్రాక్షుడా నా మాట నీకు అవసరం లేనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు తాతయ్య నీ తాతయ్య ఏనాడో చనిపోయాడరా తాతయ్య నిన్ను బస్తీకి పంపిల్లాడే నీ తాతయ్య చనిపోయాడు నీ బుద్ధి మీద గాలి మేడలు నిర్మించుకుని రాసైపోయాడు తాతయ్య పోరావిడ పుట్టింటికి కాక నేని కాక మా ఇద్దరి బ్రతుకులు ఏమైపోవాలి తాతయ్య మాకింకా దిక్కమై తాతయ్య నన్ను అడుగుతా ఈ ఆగత్యం చేయించిన నీ బుద్ధి అడుగు వయస్సిచ్చిన మదంతో మూసుకుపోయిన నీ కళ్ళను అడుగుర పోరా తాతయ్య చిన్నప్పటి నుంచి నీ చేతులతో పెంచి పెద్ద చేశావే మంచిదనుకున్న పని ఏదైనా సరే ట్రైనింగ్ అయితే నువ్వే చెప్పావే తాతయ్య గుర్తు చిట్లెందుకు ఎంత కొడతావురా పోరా పోరా తాతయ్య పోరా అలాగే జరగాల్సింటే జరుగుతుంది తనతో ఎన్న దగ్గరికి తీస్తాడనుకున్నాను కానీ పెద్దవాళ్ళు ఏమన్నా మన మీద ప్రేమ కొద్దే కదా కోపం మనల్ని దూరం చేసింది ఆ కోపం తగ్గగానే మళ్ళా మనల్ని దగ్గర ఎరా స్వతంత్రించి పెళ్లి చేసుకున్నాం స్వతంత్రంగా బ్రతకచ్చనే గర్వంతో మర్యాద మన్నలల్ని మర్చిపోయారట్రా కొత్త దంపతులు పెద్దవాళ్లకు నమస్కారం చేయక్కర్లే అమ్మాయి బస్తీ పిల్ల ఏం తెలియదు నీకు బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేద పార్వతీ పరమేశ్వరులాగా చిరంజీవులై చిరంజీవులు కనుక్కుంటూ చిరకాలం వర్ధిల్లండి నాయన పొండి ఏమిటి విషయం ఉన్నట్టుండి ఇలా వచ్చావా ఏం లేదు మామయ్య ఒకసారి చూసిపోదావును మన భడవగాడి ఎంత పని చేశాడో చూసావా తెలుసు మావయ్య పట్టాభిరామయ్య ఇష్టం వచ్చినట్లు మాట్లాడేది రెండో అమ్మాయిని మన మనోహరికి చేసుకుంటానని చెప్పి ఏదో సర్దుబాటు చేసి చెప్పొచ్చాను లోకం తీరే అంత నాయనా ఇద్దరూ ఒక తండ్రి బిడ్డలే అయినా వాడికి ఆస్తి ఉంది గనక అందరూ వాడికి పిల్లనిస్తామంటారు పాపం వేడికి అయ్యే పెళ్లిని కూడా చేడగొడతాను అవును మావయ్య ఇదంతా నేను చేసిన బాబు శంకరం నా కొడుకేనని చెప్పగలిగేది ఒక్క మాట చెప్పగలిగితే ఇలా జరిగేదా వాడు వాడి భార్య ఇలా అవమానాల పాలయ్యేవాళ్ళు ఆ పసి మనసు ఎంత బాధపడ్డాయో ఏం చెయ్యదు నేను బ్రతికుండి నా బిడ్డకు చచ్చినవాడినియ్యా ఊర్కో విషయం అయినా ఇప్పుడు ఉంది శంకరాన్ని పిలిచి నిజం చెప్పేస్తాను వద్ద మావయ్య నేను ఈ స్థితిలో వాడి ముఖం చూడలేదు ఇన్ని జరిగిన తర్వాత వాడు నన్ను క్షమించలేడు పైగా అసహించుకుంటాడు నీకు తెలవదలే ఊర్ఖో మావయ్య శంకరా ఏమిడు తయా అమ్మాయి నువ్వు ఇలా రండి విశ్వం మామయ్య నా మాట విను మామయ్య నువ్వు చేసేటంత మంచిది కదా ఏంటి బాబు నువ్వు వాళ్ళని రండి బాబు రండి నమస్కారం చేయండి లేవు కలకాలం సుఖ సంతోషాలతో వర్దిల్లండి మీరే మీ నాన్నగారి స్నేహితులు మీ చదువు కోసం నీకు ఎంతో సహాయం చేశారా తీసుకో బాబు తీసుకో మా నాన్నగారి అనేది తెలిసిందా లేదు బాబు దేశాలు తిరుగుతూ ఎక్కడో రాలిపోయి ఉంటాడు ఏమైనా మీ నాన్న నీకు చనిపోయిన వాడి కింద లెక్క ఊరుకో బాబు శంకరం ఏంటి ఇదంతా ఇదేనా మర్యాద వారిని కదలించి కళ్ళనీటి పట్టిస్తావా వెళ్ళండి లోపలికి వస్తుంది మామయ్య మంచిది కానీ వీళ్ళని అప్పుడప్పుడు కంట కనిపెడుతూ ఉంటుంది అది కూడా నాకు చెప్పాలి మావయ్య వ్యాపారం మీద కాశ్మీర్ వెళ్తున్నాను రాగానే వచ్చే వివరంగా మీతో మాట్లాడతారు ఈ పిల్లల్ని ఒక్క తమాషా పడితే

మా తాతయ్య అంటే ఏమనుకున్నావు ఏమిటమ్మా ఆ మాటలు పెద్ద చిన్న లేకుండా అదే తాతయ్య నేను చెప్తున్నాను అప్పుడు అలా అన్నాను ఇప్పుడు తెప్పించేశాను మంత్ వాటిని చూస్తూ కిందనే పట్టుకోండి మంత్ బయలు పదే బాబు సంతోషం వల్ల నేను అద్దం కూడా వచ్చాను పిల్లకాయలు ముద్దుగా ఇందులో చూసుకుని వస్తారు కూడా అద్దంలో నేను కూడా అందంగానే ఉన్నాను ఎప్పుడు ఇంకా ఏమిటి అందం నా బొందే వస్తే ఇంకా ఏంటి అరే ఇదేంటి ఓహో పిల్లకాయలు మంచం ఎక్కబోయే ముందు కాళ్ళు తుడుచుకోవాలి కాబో బాగానే ఉంది మంచం మెత్త పైనుంచి ఎంత చూస్తూనే ఉన్నావుగా నువ్వు నాపై పెట్టిన బరువు భారాలన్నీ మోసి మోసి అలసిపోయారు నా బాధ్యతలన్నీ పూర్తి చేశానమ్మా ఇక నా పని అయిపోయింది మీ దగ్గరకు వచ్చే అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను తల్లి ఈశ్వరా పరమేశ్వర ఇన్నాళ్ళుగా ఈ సంసార సాగరం ఈదటంలో నువ్వు నాకు అండగా నిలిచావు నా ఆశలు ఆశయాలు అన్నీ నెరవేర్చావు నా తర్వాత కూడా ఈ దంపతులను నువ్వే కనిపెట్టి ఉండాలి స్వామికర మా నాని చెప్పుగల ఒక్క నువ్వు కూడా లేకుండా పోయావు నా బిడ్డకు నాకు మధ్య ఉన్న ఒకే ఒక సంబంధం నేనే తండ్రిని చెప్పే ఒక్క సాక్ష్యాధారం లేకుండా పోయిందా శంకర్ కు నేనే తండ్రిని ఎలా తెలుస్తుంది ఎవరు చెప్తారు

నీ కవర్లలో ఒకటైనా ఉద్యోగం తెచ్చిందా సచ్చింది కొన్ని ఉద్యోగాలకు మనం చదువు ఎక్కువ కొన్ని ఉద్యోగాలకు తక్కువ మన చదువులే గుమాస్తా గిరికి తప్ప పనికిరావు ఆ ఉద్యోగాలు ఎన్నని ఇస్తారు ఎక్కడి నుంచి తెస్తారు కాదు పర్వతి మనమే పొరపాటు చేశాం ఏ డిగ్రీ తెచ్చుకునేదాకా మనం పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుండేది అప్పుడు అయ్యగారికి పెళ్ళం కావాల్సి వచ్చే ఇప్పుడు రెండు పోట్లకి బువ్వ తేవాల్సి వచ్చే పెళ్లి కావాలనుకున్నాం అయింది బువ్వ కావాలనుకుంటున్నాం వస్తుంది పార్వతి ఇలాంటి చచ్చు కబుర్లు చెప్పగా తాతగారు పోయినాటికి మిగిలిందంతా తవ్వుకుని తినేసం కూర్చుని తింటే కొండలు కూడా ఉంటాయా పర్వాలేదు నా మెడలు తీసుకెళ్ళి అమ్మేయండి అమ్మేద్దాం అమ్మి పడ్డ దొడ్డంతా బాగు చేసి పూరపాదులు మొక్కజొన్న వేద్దాం పండిద్దాం పండిద్దాం పండించ